గణానాం గణపతిగం భవామహే కవిం కవీనాం ఉపవసరవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ప్రణా దేవీ సరస్వతి వాజీర్వాజినీవతి దీనాన విప్రియమతు. జ్ఞానానందమయం దేవం నిర్మలాస్ఫటికాకృతం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. గురుర్బ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః. ఓం శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జ్ఞానాంతమా గణపతిగం భవామహే కవిం కవీనాం వస్త్రవస్త్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయ నమో నమః. ప్రణా దేవే సరస్వతి వాజీర్వాసినీవతి దీనాన విప్రియమతు. జ్ఞానానందమయం దేవం నిర్మలాస్ఫటికాకృతం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః. గురుసాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయ నమః. సరస్వత్యై నమః. గురుదేవతాభ్యో నమః. హరి ఓం. ఆశేష భక్తజనానికి తెలియజేయనిదేమనగా, ఈరోజు ఐదో అధ్యాయం అనగా ప్రథమ స్కంధములో మనం ప్రారంభించి చెప్పుకుంటూ వస్తున్నాం. అదేవిధంగా రోజు కూడా ఈ దేవి భాగవత కార్యక్రమాన్ని వీక్షిస్తున్నాం. ప్రతిరోజుకు ఒక అధ్యాయము, ఒక స్కంధములో పన్నెండు అధ్యాయాలు, అదేవిధంగా పన్నెండు స్కంధాలు. ఇవి ప్రతినిత్యం కూడా మేము ఈ ప్రచారం చేయడానికి గాను చదువుదామన్నటువంటి ఒక సంకల్పంతో అమ్మవారి ఉపాసకులుగా, శ్రీ బాలా త్రిపుర సుందరి అమ్మవారి యొక్క ఉపాసకులుగా నలభై సంవత్సరాల నుంచి కూడా ఉపాసన చేస్తూ, అలాగే పురోహితం చేసుకుంటూ, నా పేరు పులుగుర్త రామారావు శర్మ. స్మార్త పురాణికంగా నేర్చుకుని గృహప్రవేశ వివాహాది కార్యక్రమాలు నిర్వహిస్తూ బారసాల నుంచి షష్ఠపూర్తి వరకు అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు చేస్తూ, చండీ హోమాలు చేస్తూ, నవగ్రహ శాంతులు వివిధ కార్యక్రమాలు చేసుకుంటూ ఈ వయసులో ఇప్పుడు అమ్మవారి యొక్క కృపా కటాక్షాల వల్ల దేవి భాగవతం చదవాలని సంకల్పించుకుని తద్వారా ఈ దేవి భాగవతాన్ని నలుగురికి కూడా మనం చదవడమే కాదు, నలుగురికి తెలియపరచాలి. అనేక రకాలైనటువంటి అవకాశాలు ఈరోజు ఉన్నాయి. మన మట్టుకు మనం స్వార్థం చూసుకుని చదువుకుంటే మనకే అవుతుంది. అదే పది మందికి చదివి వినిపిస్తే వాళ్ళు కూడా ఆలకిస్తారు, చక్కగా అన్నీ వింటారు అనేటటువంటి మహా సంకల్పంతో ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించి గత నాలుగు రోజులుగా నాలుగు అధ్యాయాలు చెప్పుకుంటూ వచ్చాం. ఈ నాలుగు అధ్యాయాలు కూడా మన యొక్క లింకులో ఉంటాయి ప్రచారంలో. పులుగుర్త ఆర్బి శర్మ అనేటటువంటి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే చాలామంది సభ్యులు నాకు ఉన్నారు, భక్తులు. అదేవిధంగా మరి అందరూ కూడా ఈ యొక్క లైవ్ కార్యక్రమంలో ప్రతిరోజు కూడా ఎనిమిదిన్నర తొమ్మిది గంటలకల్లా చదవాలన్నటువంటి ఉద్దేశంతో ప్రారంభించాం. ఇక ఈ యొక్క అధ్యాయాన్ని ప్రారంభించుతున్నాం. ఈరోజు ఐదో అధ్యాయము. అలాగే లైవ్లోకి మన భక్తులందరూ కూడా ఉదయాన్నే స్నానం చేసి పూజాది కార్యక్రమాలు ముగించుకున్న తర్వాత ఒక్క అరగంట పాటు మనం దైవ సంకల్పం చేసుకుంటే ఆ యొక్క బలము వేరు, ఆ యొక్క పద్ధతి వేరు. అలాగే మనం ఈరోజు ఈ లైవ్ కార్యక్రమంలో అధ్యాయం ఐదులో నూట పన్నెండు శ్లోకాలు ఉన్నాయి. సూతుడు చెప్పిన హయగ్రీవ వృత్తాంతాన్ని శ్రద్ధగా విన్న శౌనకాది మునులకు కుతూహలం మలం పెరిగింది. మహాసముద్రంలో మధుకైటభులతో సారీ జరిపినటువంటి ఐదు వేల సంవత్సరాల యుద్ధాన్ని గురించి తెలుసుకోవాలనుకున్నారు. సవనీయంగా అడిగారు, అసలు ఆ దానవులిద్దరూ ప్రళయ సముద్రంలో ఎందుకు జన్మించారు? దేవతలకు కూడా దుర్ధేయులు అన్నావు, వారిని విష్ణుమూర్తి ఎలా సంహరించాడు? ఈ అద్భుత గాథను విస్తరంగా వినాలనుకుంటున్నాము. నువ్వు బహు శత్రుడవు, శృతుడవు, మించిన వక్తవు కాబట్టి దయచేసి వివరంగా చెప్పి దీవికంగా నువ్వు మాకు కలిశావు. మూర్ఖులతో సంయోగము విషం కంటే భయంకరము. నీ వంటి విజ్ఞులతో కలయిక అమృతంతో సమానమనేటటువంటి విషయాన్ని చెప్పావు. మూర్ణేకసహ సంయోగో విషాదపి సుధర్జనః విఘ్నేన సహ సంయోగః సుధారసపరశ్రుతం నమః. నీ వంటి వారు చెప్పే విలువైనటువంటి విషయాలు వినడమే గొప్ప వరం. అదే మానవుడికి విశిష్టత. పశువులు చూడు, తింటున్నాయి, తిరుగుతున్నాయి, శారీరకంగా సుఖం అనుభవిస్తున్నాయి. వాటికి సుదర్శన జ్ఞానం లేదు, వివేకము లేదు, మోక్షశక్తి లేదు. పురాణ శ్రవణము లేకపోతే, నీ వంటి వాళ్ళను వినకపోతే మనిషి కూడా వీటితో సమానం అయిపోతాడు. జంతువుల్లో కూడా లేడీ, జింక మొదలైన వాటికి వినడం తెలుసు, సంగీతానికి పరవశించిపోతాయి. పాములు సంగీతం తెలిసిందే కదా. మనకున్న జ్ఞానేంద్రియాలైనట్టుగా చెవి, కన్ను శుభప్రదమైనటువంటివి. అంటే చూడడం, వినడం. వినడం వల్ల వస్తు జ్ఞానం కలుగుతుంది, చూడడం వల్ల మనస్పరిస్థితి కలుగుతుంది. ఈ వినికిడి కూడా సాత్విక, తామస, రాజ భేదాలతో మూడు విభేదాలుగా పెద్దలు చెబుతున్నారు. వేద శాస్త్రాలు వినడం సాత్విక శ్రవణం, స్త్రీ పురుషులు సంధాత్మికముగా సాహిత్యంగా వినడం రాజసం, యుద్ధ వార్తలు, ఇతర దోషాలు వినడం తామసం అవుతుంది. అదేవిధంగా సాత్వికం వేదశాస్త్రాది సాహిత్యం చైవ రాజసం, తామసం యుద్ధవార్త చ పరోదోష ప్రశంసిక అన్నారు. అంతేకాదు మిత్రమా, ఈ సాత్విక శ్రవణములో ఉత్తమ, మధ్యమ, అధమ భేదాలున్నాయి. మోక్ష ప్రహ్లాదాన్ని అందించే విషయాలను వినడం ఉత్తమం. స్వర్గాన్ని ఇచ్చే వాటిని వినడం మధ్యమం. భోగఫలాన్ని సమకూర్చే అంశాలను చెవిన పెట్టడం అధమం. అలాగే సాహిత్యం అంటే కలయిక మూడు విధాలు. ధర్మపత్తి వృత్తాంత రూపమైనటువంటి సాహిత్యాన్ని భార్యాభర్తల కథలు వినడం ఉత్తమం. వైశ్య వృత్తాంతాలను చెవికి ఇచ్చించుకోవడం మధ్యమం. అక్రమ సంబంధాల కథలు ఆలకించడం అధమం. తామస శ్రవణములో ఈ భేదాలు ఉన్నాయి. ధర్మ సంస్థాపన కోసం దుష్టులను, పాపాత్ములను సంహరించే యుద్ధగాథలు వినడం ఉత్తమం. కౌరవ పాండవుల్లాగా ఏదో ఒక విద్వేషాలతో ఒకరిని ఒకరు చంపుకుని చరితని చెవిన పెట్టడం మధ్యమం. అకారణ కలహాలకు నిర్మితమైనటువంటి వివాదాలను చెవుకు పెట్టడం అధమం. కాబట్టి ఓ మహతి సూత మహర్షి, పాపాలను పోగొట్టి పుణ్యాలను సమకూర్చి శ్రోతలను బుద్ధిమంతులుగా చేసే పురాణ శ్రవణమే వ్యాస మహర్షి నుంచి నువ్వు తెలుసుకున్న ఈ మధుకైటవ వృత్తాంతాన్ని మాకు వినిపించు. దుష్ట శిక్షణ కోసం జరిగిన యుద్ధం గనక దీన్ని వినడం ఉత్తమమే. శౌనకుడు ఇలా అడిగేసరికల్లా సూతుడు తనువంతా పులకించింది. ఆనందంతో కన్నులు మెరిచాయి. శౌనకాది మునిలారా, ఇంకా ఇలా వినాలి అనుకుంటున్నారు కనుక మీరంతా ధన్యులు. ఇంకా చెప్పాలి ఇంకా చెప్పాలి అనుకుంటున్నాను కనుక నేను ధన్యున్నే. సరే, మధుకైటభుల కథ చెబుతాను, ఏకాగ్రతతో వినండి, ఆలకించండి. ఇది మధుకైటభుల యొక్క వృత్తాంతం. పూర్వకాలంలో మహాప్రళయం సంభవించింది. ముల్లోకాలు కూడా సముద్రంలో మునిగిపోయాయి. దేవదేవుడు జనార్దన జనార్దనుడు ఒక్క ఒక్కడు మిగిలి శేష శేషపర్యంకం మీద నిద్రిస్తున్నాడు. అతడి చెవులలో నుంచి గులుగు జారిపడింది. ఆ గులుగు ఉండవ ఉండల నుంచి మధుడు కైటభుడు జన్మించారు. సముద్ర జలాల్లో దినదిన ప్రవర్ధమానమయ్యారు, మహాబలిష్ఠులయ్యారు. ఇద్దరూ కలిసి అన్నదమ్ముల్లాగా ఇటు అటు ఈదుతూ ఆడుకుంటున్నారు. ఒకరోజు వాళ్ళకు ఒక సందేహం వచ్చింది. కారణం లేకుండా కార్యం ఉండదంటారు, ఆధారం లేకుండా అధేయం ఉండదంటారు. ఈ నిరంతర ఎలా నిలబడి ఉంది? దీని ఆధారం ఏమిటి? ఎవరు సృష్టించారు? ఎలా సృష్టించారు? ఈ నీళ్ళల్లో ఆడుకుంటున్న మనమిద్దరం ఎలా జన్మించాం? జన్మకారకులు ఎవరు? మన తల్లిదండ్రులు ఎవరు? మనం తెలియకపోయినా ఎంత ఆశ్చర్యంగా ఉందో అనుకున్నారట. ఇద్దరూ అలా చాలాసేపు చర్చించుకున్నారే కానీ ఎంతకో ఒక నిశ్చయానికి రాలేకపోయారు. అప్పుడు కైటభుడు ఉన్నాడు కదా, మధు, మనం ఇలా నీళ్ళల్లో ఉండటానికి కారణం మహాశక్తి. ఆవిడే మనల్ని సృష్టించింది, ఈ నీళ్ళను సృష్టించింది ఆ శక్తియే. వీటికి ఆధారం కూడా ఆమెయే. నా బుద్ధికి తోచించిన సంగతి చెప్ చెప్పాను అన్నాడు. అంటే నాకు ఎలా అయితే అనిపించిందో అది చెప్పాను అని చెప్పేసి అన్నాడు. సరిగ్గా అదే సమయానికి ఆకాశం నుంచి ఒక మనోహరమైనటువంటి శబ్దం వినిపించింది. ఆ వాగ్విభాగాన్ని ఇద్దరు విన్నారు. పదే పదే మనం చేసుకున్నారు. అంతలోనే శుభసూచకంగా ఆకాశంలో ఒక పెద్ద మెరుపు మెరిసింది. మనకు వినిపించిన వాగ్బీజం నిస్సంశయంగా ఒక మంత్రం అని ఆ ఇద్దరు కూడా గ్రహించి అదే జపించారు. నిరాహారులైనటువంటి జితేంద్రియాలై ఏకాగ్రతతో వెయ్యి సంవత్సరాల పాటు ఆ మంత్రాన్ని జపిస్తూ మహాతపస్సు చేశారు. మహాశక్తి ప్రసన్నురాలయ్యింది, దర్శనమిచ్చింది. వరం కోరుకోమన్నది. స్వేచ్ఛామరణం అనుగ్రహించమని ఇద్దరు కూడా ముక్తకంఠంతో అభ్యర్థించారు. అమ్మవారు తదాస్తు అంది. దేవదానవులకు అజేయులం, మన చావు మనం ఆధీనం. మధుకైటవులకు మదం ఎక్కింది. ఇష్టం వచ్చినట్టు ఆ మహాసముద్రంలో క్రీడిస్తున్నారు, స్వేచ్ఛగా సంచరిస్తున్నారు. ఉన్నట్టుండి ఒక రోజున బ్రహ్మదేవుడు వాళ్ళ కంటపడ్డాడు. పద్మాసనం మీద కూర్చుని నిర్మలంగా జపం చేసుకుంటున్నాడు. అతన్ని సమీపించి ఇద్దరూ మాతో యుద్ధం చేయమని అడిగారు. లేదంటే పద్మాసనం వదిలేసి వెంటనే వెళ్ళిపోమన్నారు. దుర్బలుడికి ఇంత సుభాసనం మీద కూర్చునే యోగ్యత లేదన్నారు. ఇది వీరభోగ్యం, నువ్వు పిరికివాడివి, దిగు పో అని అన్నారు. పాపం ప్రజాపతి చింతకులై ఏమి చేయడానికి తోచక కాలు చెయ్యి ఆడలేదు. ఇద్దరు బలవంతులే కొయ్యి భార్య అలా ఉండిపోయారు. బాగా ఆలోచించాడు. సామధాన దండోపాయాలు వేరుచూపు చేశాడు. వీళ్ళ బలం ఎంతటిదో తెలియదు. అందుచేత యుద్ధానికి దిగడం దండోపాయం మంచిది కాదు. మదమత్తులైనటువంటి దుష్టుల్ని పోని పొగిడి మంచి చేసుకుందామంటే ఈ నిర్భరమైనటువంటి వీరికి తెలిసిపోతుంది. స్వయంగా ప్రకటించుకున్న వాణ్ణి అవుతాను. అప్పుడు వీరిద్దరిలో ఎవరో ఒకరు నన్ను సంహరించవచ్చు. కాబట్టి సాహసోపేతానికి పనికిరాదు. ఇలా మీదికి వచ్చిందక దానం పని ఫలించదు. ఇక మిగిలింది భేదం అని అలా సాధ్యమో ఆలోచించాడు. ఆదిశేషుడి మీద పడున్నటువంటి హాయిగా నిద్రపోతున్నటువంటి విష్ణుమూర్తిని లేపుతాను. అతడు చతుర్భుజుడు, మహాబలశాలి, ఈ కష్టము నుండి కడితేరుస్తాడు. ఇలా నిశ్చయించుకున్నటువంటి బ్రహ్మదేవుడు విష్ణుమూర్తిని స్తుతించాడు. ఏ దీనధన్ దీననాథ హరే విష్ణు వామన మాధవ, నిద్రలే నిద్రలే భక్తార్త్యహారిక వృషాకీశ సర్వవాస జగత్పతి ఉత్తిష్ట ఉత్తిష్ట అంతర్యామిన్ అయో అమేయాత్మన్ హే వాసుదేవ ఏ జగన్పతే దుష్టశత్రు వినాశన చక్రధరాధారి సర్వజ్ఞ సర్వలోకేశ సర్వశక్తి సమన్విత పాహి మాం పాహి మాం విశ్వాంబస విశాలాక్ష పుణ్యశ్రవణ కీర్తన జగధోన్యే నిరాకార సర్గస్థిత్యాంతకారక. ఇదిగో ఇద్దరు కూడా రాక్షసులు నన్ను చంపడానికి వచ్చారు, కష్టాల్లో ఉన్నాను, గమనించలేదా? శరణు శరణు ఉపేక్షించకు, నీ జగన్త్వానికి నిధాధారణ అయిపోతుంది, వీక్షించు, రక్షించమని చెప్పేసి కోరుకున్నారట. బ్రహ్మదేవుడు ఎంతసేపు స్తుతించినా శ్రీహరి నిద్ర లేవలేదు. అది యోగ నిద్ర. ఆ శక్తిని విసరుడై నిద్రపోతున్నాడు. ఇప్పుడు ఏమి చేయాలో వివరించి పారిపోలేదు. ఈ మదమత్తులిద్దరూ కూడా చంపడానికి సిద్ధంగా ఉన్నారు. ఏమి చేయాలి? ఎక్కడికి పోను? ఎవరిని శరణు వేడను? ఇలా దిగులు పడుతుండగా మెరుపులా ఒక ఆలోచన వచ్చింది. ఆ యోగ నిద్రే స్తుతిద్దాం అనుకున్నాడు. ఆ శక్తి నన్ను రక్షిస్తుందని అనుకున్నాడు. విష్ణుమూర్తినే నిశ్చేషితుణ్ణి చేయించిందంటే ఆ మహాశక్తి సామాన్యమైనది కాదు. ఎంత స్తుతించినా నా ఇతడిని ఏమీ అనడం లేదు, కదలిక లేదు. అంటే నిద్ర ఇతడికి వశములో లేదు. ఇతడే నిద్రకు వశీకృతుడయ్యారు. వసుడయ్యారంటే కింకరుడితో సమానమే కదా. అంటే ఇప్పుడు విష్ణుమూర్తికి స్వామి అధికారిని ఈ యోగ నిద్ర అన్నమాట. లక్ష్మీదేవి సన్నిధిలో ఇతడి నిద్రకు ఇలాగ లొంగిపోయాడంటే ఇక జగత్తంతా ఆ శక్తి ఆధీనంలో ఉన్నట్టే కదా. జగత్తేమిటి, నేను, సరస్వతి, శివుడు, పార్వతి అందరూ శక్తి ఆధీనంలో ఉన్నట్టే, సందేహం లేదు. ఒక సామాన్య మానవుడు అన్నా అన్యాయంగా విష్ణుమూర్తి వివసితుడైపోయాడు. తక్కిన మహాత్ముల గురించి చెప్పాలి. అందుచేత ఆ యోగ నిద్రని సృష్టిస్తాను, ప్రసన్నురాలని చేసుకుంటాను, విష్ణుమూర్తిని వదిలిపెట్టమని ప్రార్థిస్తాను. అప్పుడితడు నిద్రలేచి యుద్ధము చేసి ఈ రాక్షసుల్ని సంహరిస్తాడు అని చెప్పి చెప్పాట. బ్రహ్మాంకృత యోగ నిద్రాస్తుతి. ఇలా నిర్ణయించుకుని చతుర్ముఖుడు యోగ నిద్ర అనేటటువంటి విధానాన్ని స్తుతించి, దేవి, సకల జగత్తుకి నువ్వే కారణం. నా ము నా విముఖత వేదాలు చెబుతుంటే ఆ సంగతి నాకు ఇప్పటికీ తెలియదు, గ్రహించగలిగాను. అఖిల లోకానికి వివేకాన్ని ప్రసాదించే పురుషోత్తముణ్ణి నిద్రావశముని చేశావు. నీ మోహ విలాసీలకు తెలియతరమా తల్లి, నేనెంత మూడుని ఇంతవరకు తెలుసుకోలేకపోయాను. నేనే కాదు, విభూతి కోటిలో ఉన్నటువంటి తెలుసుకున్నవాడు ఎవరూ కూడా లేరు. జగత్కారిణి నీదే, నువ్వే ప్రకృతి పురుషుడవు, సర్వ చైతన్య శక్తి నువ్వే, నిర్గుణ స్వరూపిణివి, నువ్వే వివిధ రూపాలలో ధరించే నడుస్తూ ఉంటావు అని చెప్పి చెప్పారు.
పనులు, నీ విధానాలు ఎవరికి అంతుపట్టవు. నీకు నామరూపాలు కల్పించి మునీశ్వరులు త్రిలోకాలలోనూ నిన్ను సంధ్యాగా ధ్యానిస్తుంటారు. మేల్కొలిపే బుద్ధివి నువ్వు, సంపదవు నువ్వు, కీర్తి, మతి, ధృతి, శ్రద్ధ అన్నీ నువ్వే. విష్ణుమూర్తి నీకు వసుడై నా కళ్ళ ముందు ఎదుటకు కనపడుతుంటే ఇక వేరే ప్రమాణం కావాలా? వేదవేత్తలే కాదు, వేదాలు కూడా నిన్ను పూర్తిగా అర్థం చేసుకోలేకపోతున్నాయి. అంతటి దుర్జ్ఞానమైనటువంటి ఇక మేము ఎంత యజ్ఞయాగాలలో ఋగ్వేదుల స్వాహా శబ్దంతో నీ నామధేయాన్ని ఉచ్చరించకపోతే ఆయా దేవతలు పురోడాసభాభాగాల అందవు. దేవతలకు ముక్తిదాయకము నువ్వు. యజ్ఞేషు దేవీ యథా నామత్యనాం దేవ వదంతి స్వాహేతి వేద విదుషో హవనే కృతేపి నాప్రాప్నోవమింతి సతతం ముఖభా గదేయం దేవస్త్వమేవ విభుద్వేష్విపి వృత్తిదాసి. అమ్మ పరప్రదాయిని, భయంతుల్ని నిన్ను శరణు వేడుతున్నాను. ఇదిగో మధుకైటభులు ఘోరాప ఘోరముగా రాక్షసులు నన్ను సంహరించడానికి కత్తులు నూరుతున్నారు. విష్ణుమూర్తిని ఈ సంగతి తెలుపమని నాకు వినిపించడం లేదు. నీకు వ్యవస్థితుడై నిద్రలో ఉన్నాడు. అతన్ని విడిచిపెట్టి లేదా ఈ రాక్షసులిద్దరిని నువ్వే మట్టుపెట్టి నీ ఇష్టం తల్లి, నీకు ఏది నచ్చితే అది చేయి అన్నారు. హే మహామాయే, హరిహరుల కోసం తపస్సు చేసేవాళ్ళు ఎంత అమాయకులో కదా. పాపం నీ బ్రహ్మ వాళ్ళకు తెలియదు. నాకైనా ఇప్పటిదాకా తెలిసింది ఈ విష్ణుమూర్తిని నిద్ర లేపాలంటే లక్ష్మీదేవి కూడా అయ్యేటట్టు లేదు. ఆవిడ కూడా నీ వసురాలై నిద్రపోతోంది. నువ్వు జగజ్జననివి, కామధేనువని నిజంగా తెలుసుకుని నీ పాద పద్మాలను అర్పించేవాళ్ళు, అనన్య భక్తితో సేవించేవాళ్ళు ధన్యాది ధన్యులు. బుద్ధి, తేజస్సు, కీర్తి, శుభవృత్తిత మొదలైనవి శౌర్య గుణాలు ఇవన్నీ కూడా ఎట్టిపోయాయో. నీ అయోమయ శక్తి కారణంగా నిద్రాబందీ అయ్యాడు విష్ణువు. సకల జగత్తుని నువ్వే ఆదిశక్తివి. ఇదంతా కూడా భావం మాత్రమే, నువ్వే చేసినటువంటి నిర్మాణమే. నువ్వు నిర్మించిన ఈ మోహాజాలంలో నువ్వే క్రీడిస్తున్నావు. నటుడు తన నాట్యములో తాను వివరిస్తున్నట్టుగా యోగాదిలో మొదటిసారిగా విష్ణువుని నువ్వే ప్రకటించావు, వెలుగులోకి తెచ్చావు, పరిపాలనా శక్తినిచ్చావు. ఇప్పుడేమో ఇలా నిద్రించావు.
నిద్రపుచ్చావు. అంబా, నువ్వు సర సర్వతంత్ర స్వతంత్రురాలివి. ఏది ఎప్పుడు ఎలా చేయాలా అనిపిస్తే అలా చేస్తావు. నన్ను సృష్టించింది ఇలా నశింపజేయడానికా? అయినట్లయితే నీ ఇష్టం, దయ చూపించి ఇలాగే మౌనంగా ఉండిపో. భగవతి, నన్ను పరిహాసించడానికే కాకపోతే ఈ కాలరూప రాక్షసుల్ని నువ్వు అసలు ఎందుకు సృష్టించావు? తెలిసింది తల్లి, తెలిసింది. ఇదంతా నీ అద్భుత చేష్టలు. స్వతంత్రముగా సృష్టిస్తావు, వినోదిస్తావు, ఉపశమనిస్తావు. ఇప్పుడు నిన్ను సంహరించాలని అనుకుంటే అనుకుంటావు. అవును, ఇందులో విచిత్రం ఏముంది మాత? నీ ఇష్టం అలాగే. కానీ నన్ను సంహరించి నాకు దుఃఖము లేదు, నేనేమీ బాధపడలేదు. కానీ ఏ జగదంబిగా, నువ్వు సృష్టించిన నన్ను ఈ రాక్షసులు చంపడం నీకు పెద్ద అపకీర్తి అవుతుంది. అందుకని దేవి లే, అద్భుత రూపం ధరించి ఎన్నో రాక్షసులను సంహరించు. లేదంటే వారిని నిద్రలేపు, ఈ రాక్షసులను సంహరిస్తారు. ఏదైనా అంతా నీ చేతిలోనే ఉంది అని చెప్పేసి ఇలా కమల సంభవుడు భక్తావేశంతో నిలదీశాడు. ఎట్టికేలకు ఆ తాపశక్తి సౌరీ శరీరాన్ని వదిలి పెట్టింది. జగన్నాథుడు కదిలి వచ్చింది వివరించి ముఖాలతో ఆనందంగా వెళ్ళి విరిచింది. ఇది ఈరోజు మనం చెప్పుకునేటటువంటి కార్యక్రమాల్లో ఉదయాన్నే ఒక అరగంట పాటు స్తుతించాలి. ఈరోజు ఈ అధ్యాయంలో మనం తెలుసుకున్నటువంటి విశేషం ఏమిటంటే, సృష్టి అంతా కూడా అంతరించిపోయిన తర్వాత ఎవ్వరూ మిగలలేరు, భూమి, ఆకాశము, సముద్రము తప్ప. అప్పుడు భూమిని అంతా కూడా పానుపుగా చేసుకుని సముద్రం పెట్టుకుని ఆ మహావిష్ణువుకి నిద్ర వచ్చి అలాగే ఉన్న చోటనే పడుకుంటూ పోయేట నిద్రిస్తూ. అలా నిద్రలో ఉన్న సమయముని అతని చెవిలో ఉన్నటువంటిది గులుగుని ఇలా తీసుకుంటే అందులోంచి రెండు భాగములుగా రెండు ముద్రలుగా జారి భూమిలో ఉన్నటువంటి సముద్రంలో పడితే అక్కడ మధుకైటభులు అనేటటువంటి వారిద్దరూ కూడా ప్రథమంగా జన్మించారు. వారిద్దరూ అక్కడే ఆ సముద్రంలో ఉండి పెరిగి కొంచెం పెద్దవాళ్ళవై వారికి పెద్ద శబ్దం వచ్చి ఎవరు మన ఇద్దరం అనుకునేటప్పటికల్లా ఆకాశం నుంచి ఒకటి మధుడు ఒకటి కైటభుడు అనేటటువంటి నామాలు వినిపించాయి. ఆ పేర్లే వారు చెప్పుకుంటూ మధు కైటభులుగా పెరుగుతూ వచ్చారు. చాలా కాలం అలా ఉంటూ ఉండగా మనం ఏం చేయాలి అనేటటువంటి భావన ఆలోచించుకుంటే ఆకాశవాణి నుంచి శక్తిమాత ఆవిర్భవించి ఒక మంత్రాన్ని ఉపదేశించింది. అదే మంత్రాన్ని పఠిస్తూ వారు వెయ్యి సంవత్సరాల పాటు తపస్సు చేశారు. తర్వాత అమ్మవారు ప్రత్యక్షమైంది. ప్రత్యక్షమైన తర్వాత వరం కోరుకుంటే సహజ మరణం కోరుకున్నారు. మాతను మేము మరణించాలి తప్ప ఎవరితోటి మరణించకూడదు. తదాస్తు వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఇక్కడే ఉండడం ఎందుకు, అన్నీ చూద్దామని చెప్పేసి బయలుదేరి వెళ్తూ ముందుగా బ్రహ్మదేవుణ్ణి చూడడం, ఆ బ్రహ్మదేవుణ్ణి ఆట పట్టించడం, ఆ పద్మాసనం నుంచి లే లేకపోతే చంపుతానని బెదిరించడం, తర్వాత వీరిద్దరూ రాక్షసులు ఉన్నారు చంపుతారేమో అని చెప్పేసి విష్ణువు దగ్గరికి వెళ్ళడం, విష్ణువు ఇంకా యోగ నిద్రకు వేడకపోవడంతో విష్ణువుని ప్రార్థించడం, లేకపోవడంతో నిద్రాదేవత అనేటటువంటి ఆవిడ ఆవిడే జగన్మాత. ఎప్పుడు మనిషిని పడుకోవాలి, ఎప్పుడు లేవాలి, ఆ జ్యేష్ఠాదేవిలాగా ఆ నిద్రాదేవి కూడా ఆ మాత ఆవహిస్తే అంతే. ఆ నిద్ర లేపడానికి ఎవరి వల్ల, విష్ణువు వల్ల కాలేదు. జగన్మాతని వేడుకుంటే చాలా కాలం దాకా కూడా పూజిస్తే అప్పుడు ఆ మాత వేడుకొని విష్ణువు నుంచి వేడుకు వెళ్ళిపోయి విష్ణువుని మేలుకొలిపింది. అప్పుడు సహజంగా లేచి కూర్చున్నటువంటి విష్ణుమూర్తి తర్వాత ఏం చేసిందా అన్నది రేపు తెలుసుకుందాం. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ దేవీ భాగవతం నందలి ప్రథమ స్కంధములో ఉన్నాం మనం. అలాగే పన్నెండు స్కంధాలుంటాయి. స్కంధాల్లో అన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. దేవీ భాగవతాన్ని చదివినా విన్నా ఆశేష ఫలితం వస్తుందని చెప్పేసి పురాణాలు చెప్పబడుతున్నాయి. అన్ని పురాణాలలో కల్లా ఉత్తమమైనటువంటిది దేవి భాగవతం. అందువల్ల ప్రతి వారు కూడా ఈ దేవి భాగవతాన్ని విని ఆ అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని తెలియజేస్తూ ఉన్నాం. ఈ విశ్వవసునామ సంవత్సరములో ప్రత్యక్ష దేవుడైనటువంటి ఆ సూర్య భగవానుడు మనకి రాజుగాను, సంధ్యకు కారణమైనటువంటి చంద్రుడు మనస్కారకుడు మంత్రిగాను ఉన్నారు. కాబట్టి దైవ బలం ఎక్కువగా ఉండాలంటే పురాణ శ్రవణం చేయడం, పురాణ శ్రవణాన్ని వినడం, ప్రణా పురాణ సౌకర్యాలన్నీ కూడా పొందడం, ఇలాంటివన్నీ కూడా చాలా ఉత్తమోత్తమైనటువంటి మార్గాలు. వీటిని గ్రహిస్తే చాలు మనం జన్మ ధన్యం అవుతుంది. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క లైవ్ కార్యక్రమాన్ని తర్వాత మా యొక్క ఛానల్లో ఉంటుంది సేవై, తదుపరి కూడా మీరు వీక్షించవచ్చు. ఇలాగ ప్రతిరోజు వీక్షణ చెప్పినంతసేపు వినకుండా ఒక పది నిమిషాల అవకాశం వచ్చినా శ్రవణం చేస్తే చాలు పుణ్యం దక్కుతుందనేటటువంటి ఫలితాన్ని మనం తెలుసుకున్నాం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మళ్ళా రేపు కలుసుకుందాం. మీ పులుగుర్త రామారావు శర్మ పురోహితులు, శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి అమ్మవారి యొక్క ఉపాసకులు, భక్తులు. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.